Hi, hello, welcome to E96TV. నేను మీ సంతోష్. అండ్ మన ముందు ఈరోజు ఎవరు ఉన్నారంటే Usha. మీకు తెలుసు కదా, ఫ్లైట్ ఏంటి, ఫ్లైట్ ఎక్కుతావా, ఫ్లైట్ పాప కొత్త పేరు, ఓకేనా?
<laughs>
Usha నమస్తే.
నమస్తే అన్నయ్య.
సంతోష్ అన్నకు ఎందుకు ఫోన్ చేయాలనిపించింది, ఎందుకు ఇంటర్వ్యూ ఇస్తాను ఎందుకు అన్నావు? ఫస్ట్ ఇదే అడుగుతున్నా.
<chuckles>
ఏమో అందరు నాకు ఇంటర్వ్యూ చేయాలంటే భయపడతారు, నువ్వెందుకు ఫోన్ చేసి అన్నా నేను నీకు ఇంటర్వ్యూ ఇస్తాను అది చెప్పు.
ఎందుకంటే నేను నీ ఇంటర్వ్యూలు ప్రతీదీ ఫాలో అవుతాను. నీ సాంగ్స్ నేను కాదు, ఫస్ట్ మా పాప, మా అక్క అందరం నీది మొత్తం ఫాలో అవుతాము.
Thank you. First మీ పిల్లల్ని అడిగినా అని చెప్పు.
ఎందుకంటే నీదేదన్నా ముక్కుసూటిగా ఉండిద్ది. ఏదైనా లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడు.
Thank you.
నేను అన్ని ఛానల్కి ఇచ్చాను ఇంటర్వ్యూ, చాలా ఛానల్కి ఇచ్చాను, అందరికీ తెలుసు అది.
Okay
నీ ఒక్కదంటే నాకు పెండింగ్ అంటే ఇంకా ఉన్నాయి, కానీ నీది ఎందుకు ఇస్తా అన్నాను అంటే మా పాప వాళ్ళు నువ్వెందుకు అనే దాంట్లో ఏది ఇవ్వట్లేదని క్వశ్చన్ చేసి అడిగారు నన్ను. అంటే నీకు ధైర్యం లేదా అని అడిగారు.
ఓకే, అట్లే ఉండదు. ఆ క్వశ్చన్స్ నేను అందరికీ చెప్పినట్టే నీకు చెప్తున్నా, నీ కెమెరా ముందు చెప్తున్నా. నీకేదన్నా క్వశ్చన్స్ ఇబ్బంది అనిపిస్తే ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత అక్కడ రాసి చెల్లి ఇవి కట్ చేయండి అని నేను పర్సనల్గా.
నాకు ఏది ఇబ్బంది ఏం లేదు, నువ్వు ఏదైనా అడగాలి.
Okay, thank you. Okay, అసలు Usha ఏంటి, ఎక్కడ?
నేను పుట్టింది పెరిగింది అంతా కామార్పుకోట, కొండగూడెం కాలనీ మాది.
ఓకే ఓకే, ఎక్కడ వస్తుంది ఇది? ఆంధ్రాలో?
ఆంధ్రాలో మొన్నటిదాకా వెస్ట్ గోదావరి, ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
ఓకే ఓకే
జగనన్న ఏలూరు జిల్లా చేశాడు పాలనలో.
ఓకే, కొత్త జిల్లాలు అయినాయి కాబట్టి దాంట్లో ఏలూరు జిల్లా.
కొత్త జిల్లాలో ఏలూరు జిల్లా.
ఓకే, Usha ఏంటి అసలు నీ గోల్ ఏంటి? ఇదే గోలా లేదంటే ఇంకేదైనా గోల్కు వచ్చి ఈ గోల్లో మునిగిపోయినావు?
నా గోల్ ఇండస్ట్రీ అన్న, ఏదైనా సీరియల్ కానీ మూవీ అది నా గోల్. ఆ గోల్కి నేను వచ్చాను. వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఫేస్ చేశాను. ఒక ఇంట్లో పని కూడా చేశాను. నన్ను ఎవరు గుర్తించలా. చాలా వీడియోస్ చేశా యూట్యూబ్లో, చాలా మందికి ఎవరు గుర్తించలా. ఎప్పుడైతే ఆ పెద్ద బాస్ షో అనే ఒక దాంట్లోకి వెళ్ళిన తర్వాతే నాకు ఫేమ్ వచ్చింది.
ఓకే, అంతకన్నా ముందు Usha ఏంటి?
అంతకంటే ముందు ఒక ఇంట్లో పని చేశాను, ఫ్రాంక్ వీడియోస్ చేశాను, ఫ్రాంక్ వీడియోస్ అన్నీ చేశాను అన్న.
పనులు పక్కన పెట్టేసి అవి పక్కన పెట్టు. ఆ స్టోరీ ఏంటి అసలు?
అంతకుముందు ఆ స్టోరీ ఏంటంటే మ్యారేజ్
ఏ ఇయర్ అంటే ఏ వయసులో అయింది నీకు మ్యారేజ్?
13కి అలా 14, 13 అంతే అన్న.
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
Love marriage. Love marriage అన్న.
కాదు, ఒక మాట నేను అంటే ఫీల్ అవుతారు అన్న మొహం మీద అనేస్తాడని. కనీసం మినిమం కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేను 10th వరకు అన్న.
10th వరకు చదువుకున్నావు కదా. ఒక ఆడపిల్ల అంటే I think నాకు తెలిసి 16 yearsలో 10th అయిపోతుంది. అంటే నువ్వు 8th క్లాస్లో పెళ్లి చేసుకున్నావా?
అంటే నేను ఎలా అంటే హాస్టల్లో చదివానన్న. స్టార్ట్ నాకు తెలిసి నేను మెచ్యూర్ అయింది ఏ ఏజో నాకు తెలుసు. 13గా 14 అంటే తక్కువలోనే జాయిన్ అయ్యా. బట్ 10థ్‌లోకెళ్ళేసరికి ఆపేసాను. తర్వాత మ్యారేజ్ చేసుకున్నానన్నయ్య. 13, 14 అటు ఇటులో. ఏజ్ అయితే గుర్తులేదు. 14, 15.
ఏంటి లవ్ స్టోరీ? ఏంటి, ఎట్లా లవ్ స్టోరీ?
అంటే ఒక ఫ్రెండ్ ద్వారా పరిచయం. అందులో డాడీకి హెల్త్ బాగోదు. టీవీ కొంచెం హెల్త్ బాగోక ఇంకా ఆ టైంలో చేసుకోవాల్సొచ్చింది, చేసుకున్నా.
ఆహా, ఈ సింపతి డైలాగులు నా దాని కొట్టకండి.
లేదు.
నేను ఏమంటానంటే మీ స్వార్థం కోసము డాడీ హెల్త్ బాగాలేదు, ఆ టైంలో పెళ్ళయింది, ఇదొద్దు.
సింపతి డైలాగు కొట్టాల్సిన అవసరం నా స్వార్థం. అహా! నా స్వార్థం కోసం నేను చేసుకోలేదు. చాలా ప్యూర్ ఫ్యామిలీ. డాడీకి కూడా హెల్త్ బాలేదు. ఇంకా ఆ టైంలో నాకు చేసుకోని సిట్యుయేషన్ వచ్చింది, చేసుకున్నా.
అది వయసా? పెళ్లి చేసుకునే వయసు అనొచ్చా?
ఆహా! కాదు.
మేబీ ఇప్పుడు నీకు పాప బాబా ఉన్నాడు, మేబీ పాప కదా తల్లి.
పాప. పాపుంది.
అంటే ప్రతి ఆడపిల్లకి ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, నీకు చెప్పాల్సినంత పెద్దోన్నైతే నేను కాదు.
అయ్యో! అలా ఏం కాదన్న.
ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మీ లైఫ్లు ఎవరో ఖరాబ్ చేయాల్సిన అవసరం లేదు, మీ లైఫ్లు మీరే ఖరాబ్ చేసుకుంటున్నారు.
మేమే ఖరాబ్ చేసుకుంటాం. మేమే ఖరాబ్ చేసుకుంటాం.
మేబీ మళ్ళీ ఏమన్నా అంటే నన్ను మోసం చేసిండు, నన్ను వదిలేసిండు, దానికి ఇంకో దాన్ని సోకాల్డ్ అని మాట్లాడతారు.
అలా.
ఇప్పుడు మేము ఆ వర్డ్స్ మాట్లాడితే సంతోషాన్ని అన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు, ఇట్లుంటది. నీ విషయం అని కాదు, బయట నేను చెప్తున్నా.
అవును.
అంటే ప్రతి ఆడపిల్లకి అంటే గవర్నమెంట్ అనేది ఒక వయసు అనేది ఎందుకు పెట్టింది అనుకుంటున్నావు నీ దృష్టిలో?
ఎందుకు పెట్టింది అంటే వయసు గాని వయసులో పెళ్ళిళ్ళు చేసుకొని బేబీస్ కానీ ఇయన్నీ ప్రాబ్లమ్స్ పడతాం కాబట్టి ఒక వయసనేది పెట్టింది.
ఓకే, ఏంటి లవ్ స్టోరీ? ఓకే, నీ ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ త్రూగా పరిచయం అయినాడు.
ఫ్రెండ్‌తో పరిచయం అయ్యాడు. అంటే కొన్ని రోజులు జర్నీ నడిచింది. తర్వాత కొన్ని కొన్ని గొడవలన్నీ
ఎన్ని ఇయర్స్ లవ్ నడిచింది మ్యారేజ్ కాకుండా?
ఒక 2 ఇయర్స్ దగ్గరలో నడిచింది.
2 ఇయర్స్ అంటే నువ్వు 8th class 7th class నుంచి స్టోరీ స్టార్ట్ చేసినావు.
అంతే. అంతే.
అంటే I think ఏ ఇయర్లో కావచ్చు ఇది, ఎన్ని సంవత్సరాల క్రితం కావచ్చు ఇది అందాదా?
ఇయర్ గుర్తులేదన్నా. నాకు 2017లో పాప పుట్టింది బిఫోర్.
ఏంటి 2015 అంటే I think 17 అంటే I think 15 అట్లా నీ మ్యారేజ్ అయిపోయింది.
2015. 17. ఆ! 15, 14.
నేను చిన్న పోరని అప్పుడు.
అన్నా
ఇప్పుడు కామెంట్లలో వేసుకుంటారు అన్నా నువ్వు మరీ జోకులు వేస్తున్నావు అని అనుకుంటా.
నిజమైన జోక్ అన్న ఇది. నేను చిన్నపడినప్పుడు నువ్వా?
I think 2015లో నేను చాలా చిన్నోని.
2015కి.
2015లో నాకు కనీసం గడ్డం కూడా లేదు.
అన్నా ఆపన్నా.
నువ్వు ఇప్పుడు ఒకటి రా, నేను చెప్పేటి అని నిజాలు నమ్మని కూడా నేను ఎవరికి చెప్పాను.
నేను నమ్మనన్నా.
నేనున్న సిచ్యువేషన్ అది నాకు తెలుసు.
ఆగాగన్నా నాకు. ఇప్పుడు మా బేబీ 17 అన్న.
15 17 కాదు,
మా బేబీకి ఇప్పుడు 7 ఇయర్స్.
7 ఇయర్స్ అంటే అమ్మాయి ఎంత ఉంటుంది? 7 ఇయర్స్ అంటే 7 ఇయర్స్ అంటే అదే 18 19, 18 కూడా కాదు, 19 18 18.
అంతే. ఆ! అంతే.
ఓకే ఓకే, మ్యారేజ్ అయిపోయింది.
ఇయర్స్.
ఎక్కడ పెళ్లి చేసుకున్నావు?
మా ఊరు దగ్గర మద్దాంజనేయ స్వామి టెంపుల్ అని ఉండిద్ది. అక్కడ చేసుకున్నాం.
అక్కడ చేసుకో.
హ్మ్.
ఎవరు వెనక ఉన్నాయా ఈ వీటిలో రాస్తారు కదా, ఇట్లా సంతకాలు పెడతారు, ఇద్దరు పోయి పదాలు కట్టేసుకుంటారు.
<chuckles> ఎవ్వ ఎవ్వరు లేరు. ఆ! ఇద్దరమే.
ఎవరు అన్నారు అట్లాంటిది పెళ్ళి అని? అది పెళ్ళి అవుతుంది అని ఎవరు చెప్పారు నీకు?
పెళ్లయితది కాదు, అయిపోయింది. తర్వాత ఫస్ట్ మా డాడీ దగ్గరికెళ్ళాము. ఒకటే చెప్పాడు మా నాన్న, మా పాప అనేది ముగ్గురు పిల్లల తర్వాత ఇది మొగరాయిలా పెరిగింది. నీ లైఫ్‌లో దాన్ని ఉండిద్ది అనుకుంటే నువ్వు హ్యాపీగా ఉండు. లేదు అనుకుంటే వదిలేసుకో. అంతేగాని నేనైతే ఏం చెప్పలేను. ఎందుకంటే నాకు హెల్త్ ఒకటి బాగోదు. నీకు తనంతా తన మైండ్‌సెట్ ఇలాగే చెప్పాడు మా నాన్న. ఇప్పటి వరకు ఏ ఇంటర్వ్యూలో చెప్పలే. ఇప్పుడు ఫస్ట్ టైమ్ రివీల్ చేస్తున్నా.
Thank you.
మా నాన్న ఒక్కటే అన్నాడు. మా నాన్న కోళ్ళ ఫారంలో పనిచేసేటప్పుడు పెళ్లి చేసుకొని వెళ్ళా. మార్నింగ్ ఎళ్ళా. మా డాడీ ఒకటి అన్నాడు. నీతో లైఫ్ లాంగ్ ఉంటది అనుకుంటే నా పిల్ల చేయి పట్టుకో. నీతో ఉండదు అనుకుంటే ఎళ్ళిపో. ఇక్కడే వదిలేసి ఎళ్ళిపో మా పిల్లని. మా పిల్ల అంతా వేరు. మా పిల్ల ఏదైనా మైండ్‌లో పెట్టుకుంటే నువ్వు కాదు 100 మంది చెప్పినా సరే వినదు. నాకొద్దు అనుకుంటే వెళ్ళిపోద్ది. అలాంటి క్యారెక్టర్ మా పిల్లది. ఆలోచించుకొని మా పిల్లతో జర్నీ చేయని చెప్పాడు.
ఓకే, నీకు మీ డాడీ ఆ మాట చెప్పిండు కదా, తనకు చెప్పాడు కదా, నీకేమనిపించింది ఆ మాటలో?
తనకి చెప్పాడు డైరెక్ట్, నాకు కాదు. అవును చెప్పాడు.
అంటే నువ్వు చెడ్డదానివని అని చెప్పిండు అనుకోవచ్చా, లేదంటే నువ్వు మంచిదానివే మా ఏ విధంగా అనుకోవచ్చు దీన్ని?
మా నాన్న ఎందుకు అలా చెప్పాడు అంటే, నేనేదన్నా ఒకసారి ఏదన్నా మైండ్‌లో పెట్టుకున్నా, మనసులో పెట్టుకున్నా, ఆ మనిషితో స్నేహం చేయను, ఫ్రెండ్‌షిప్ చేయను, మాట్లాడను, వెళ్ళిపోతా అక్కడి నుంచి. లైఫ్‌లో ఆళ్ళ మొహాలు చూడను నేను.
సూపర్.
అదే నా క్యారెక్టర్ అది. నా ఇంట్లో నా సొంత బాబాయిలతోనే నేను ఈ రోజుకి మాట్లాడను.
ఓకే, ఎంతమంది మీరు అక్క చెల్లెళ్ళు?
మా ముగ్గురు అక్క చెల్లెలు.
ముగ్గురు. ఎన్నో పర్సన్ మీరు?
మూడో నేను. మూడోదాన్ని.
లాస్ట్, చిన్నదాని.
లాస్ట్ నేను. చిన్నదాన్ని.
ఓకే,
ప్రతి ఒక్కరు అదే చెప్పారు తనకి ఆ రోజు చేసుకున్నప్పుడు కూడా.
ఇద్దరు అక్కల పెళ్ళిళ్ళ కంటే ముందు నీకు పెళ్ళయిందా?
ఆళ్ళయి అయిపోయి ఒక పిల్లలు ఆళ్ళ లైఫ్‌లో ఆళ్ళు ఉండంగా నాదయింది. ఎప్పుడుకో లేట్.
ఓకే, అక్కల పెళ్ళిళ్ళు అయినాకనే చేసుకున్నావు.
లేట్. అవును.
ఓకే,
ఆళ్ళు అదే చెప్పారు. మా చెల్లి నీతో లైఫ్ లాంగ్ ఉంటది అనుకుంటే మా చెల్లికి కొంచెం కోపం అన్నీ. అయన్నీ భరాయించాలి. నువ్వు అంతా మా చెల్లితో జర్నీ చేస్తావు అనుకుంటే మా చెల్లితో ఉండు. లేదు అంటే ఇక్కడ ఇలా వదిలేసి వెళ్ళిపో. మా చెల్లి లైఫ్ మా చెల్లి చూసుకుంటదంటే, లేదు ఉంటాను అన్నాడు.
ఓకే, నీ ఫీలింగ్ ఏంటి ఆ సందర్భంలో?
ఉన్నదే చెప్పారు కాబట్టి నేను హ్యాపీ. మా అక్క వాళ్ళైనా, మా అమ్మ, మా నాన్న అందరూ నా క్యారెక్టర్ ఉన్నదే వాళ్ళు బయట పెట్టారు. లేనిదైతే పెట్టలేదు కదా నా ఫ్యామిలీ.
ఓకే.